జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ఏకలవ్య.
జై జై ఏకలవ్య.
జై ఏకలవ్య.
జై జై ఏకలవ్య.
జై ఎరుకల. జై ఎరుకల.
జై ఎరుకల.
వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కుర్రు.
జై జై కుర్రు. జై కుర్రు. జై కుర్రు. జై కుర్రు. జై కుర్రు.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కుర్రు.
జై ఎరుకల. జై కుర్రు. జై కుర్రు. ఏకం కండి.
కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఏకలవ్య వారసులారా.
ఏకం కాండి, ఏకం కాండి.
ఏకలవ్య వారసులారా.
ఏకం కాండి, ఏకం కాండి.
పోరాడదాం ఎరుకల సమస్యలపై.
పోరాడదాం, పోరాడదాం.
జై ఎరుకల. జై ఎరుకల. ఎరుకల కులస్తుల ఐక్యత. ఎరుకల కులస్తుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం. ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం mulugu జిల్లా అధ్యక్షులు కేతిరి భిక్షపతి, ప్రధాన కార్యదర్శి పల్లకొండ ఎల్లస్వామి, కోశాధికారి పాలకుర్తి సురేషు, ఉపాధ్యక్షులు పల్లకొండ భాస్కరు, బంగారయ్య, ఆయన మహిళా విభాగం నుంచి వెళ్ళి ప్రమీల, సరోజన, లావణ్య, సరోజన, సారక్క, అలాగనే మరి mulugu జిల్లాలో ఉన్నటువంటి అధ్యక్షులు కేతిరి సుభాషు, వెన్నెల, అలాగే రమేషు, మల్లన్న, రేణుక, వరంగల్ జిల్లా నుంచి కేతిరి రాజశేఖర్, హనుమకొండ జిల్లా రమేష్, వరంగల్ జిల్లా కార్యదర్శి ఓరి సదానందం, అలాగనే భూపాలపల్లి ఉపాధ్యక్షుడు రవి, అలాగే జింగల రాము, కృష్ణ, సాగర్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కుంతాడి శ్రీనివాస్, నాగరాజు, మరి వీళ్ళందరూ కూడా ఈరోజు మరి mulugu జిల్లా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘానికి మద్దతుగా రావడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని. ఈ రాష్ట్రంలో ఆదివాసులన్నా గిరిజనులన్నా కొన్ని తెగలు ఉన్నాయి. ఇప్పుడు ఎరకల, లంబాడ, కోయ, గోండు, నాయకపోడు, మన్నెవారు, కొలాం, తోటి, సెత్తు, నక్కల, కొండరెడ్డి, కొండకాపు ఇలా తెగలు ఉన్నప్పటికీ ఇవాళ అన్ని తెగలకు ఉన్నటువంటి అభివృద్ధి పథకాలు ప్రభుత్వాలు ఏ రకంగా వ్యవహరిస్తున్నాయో మేము కొన్ని శతాబ్దాలుగా మేము వేసి చూస్తూ ఉన్నాం. ఇలా పూర్తిగా మైదాన ప్రాంతమైనటువంటి ఆదివాసీ ఎరుకల జీవితాలు మాత్రం ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వాలు కూడా కనీసము వాళ్ళ నోటి నుంచి వెళ్ళి ఎరకల వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి దాదాపుగా మరి 7 లక్షల జనాభా కలిగి ఉండి విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో వెనుకబడి ఉన్నారు. వీళ్ళు రాజకీయ అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి మేము ఎన్ని సంవత్సరాలుగా మేము పోరాటం చేసినా, మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ గత ప్రభుత్వము, ప్రస్తుత ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇప్పుడు ఏదైతే కొన్ని తెగలకే మీరు రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయో, కొన్ని తెగలకు మాత్రమే రాజకీయ అవకాశాలు ఇస్తున్నారో, కొన్ని తెగలకు మాత్రమే మరి అభివృద్ధి పథకాలు అందుతున్నాయో అవి మాకు అందట్లేదు. ఇలా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు కోయ నుంచి ఉన్నారు, గోడు నుంచి వెళ్ళి ఉన్నారు, లంబడి నుంచి వెళ్ళి కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ తెగకు మాత్రమే వాళ్ళు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కానీ సంక్షేమాలు కానీ వాళ్ళకు మాత్రమే చూస్తూ ఉన్నారు. మాటువంటి ఎరుకల తెగకు మాత్రము మరి ట్రైబల్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మమ్మల్ని దగ్గర రాణిస్తలేరు. మరి ప్రభుత్వము మరి వాళ్ళ కోసమే ప్రభుత్వమా? మరి ప్రభుత్వం అంటే ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వంలో మరి ఆదివాసీ ఎరకల పిల్లగా మేము కూడా ఉన్నాం, మేము కూడా ఓట్లు వేసినాం. మరి తద్వారా ప్రభుత్వం వచ్చింది. మరి ప్రభుత్వం నిధులు కానీ రాజ్యాంగ ఫలాలు కానీ అన్ని తెగలకి వచ్చే విధంగా చూసే పద్ధతిలో ప్రభుత్వాలు కానీ మరి ట్రైబల్ ఎమ్మెల్యేలు మంత్రులు కానీ చూస్తలేరు. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు కూడా దీన్ని ఆలోచించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ కేవలం వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ తెగలకు మాత్రమే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ తెగలకు మాత్రమే ప్రభుత్వ ఫలాలు అందిస్తూ ఉన్నారు. మరి మా పక్షాన ఎవరు కూడా శాసనమండలిలో కానీ మరి అసెంబ్లీలో లేకపోవడం వల్ల మా జాతి మొత్తము అన్ని రకాలుగా వెనుకబడిపోతూ ఉన్నది. మేము అందుకే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాది ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగంలో రాజకీయంగా మా వాటా మాకు రావాలి. రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి ఏదైతే ఉందో మా వాటా మాకు రావాలి. మరి గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా మరి ఏబిసి వర్గీకరణ కోసం ఒక డిమాండ్గా మేము అందరం కూడా పోరాటం చేసినాం. దానికి ప్రతిఫలంగానే మరి దేశ ఉన్నతమైనటువంటి సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ రాష్ట్రంలో సమాన హక్కులు, సమాన వాటా దమన ప్రకారంగా ఏబిసిడి వర్గీకరణ చేసుకోమని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఇస్తే ఇంతవరకు కూడా ప్రభుత్వము ఏబిసిడి వర్గీకరణ చేయని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇప్పటికైనా మరి ఆదివాసీలలో కూడా వ్యత్యాసాలు ఉన్నాయి, మేము చాలా వెనుకబడి ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఏబిసిడి వర్గీకరణ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా మన ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ఉద్యమ నాయకులు వారు రావాలని మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా ఏదైతే మనకు రాబోయే ఎన్నికలు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మరి స్థానిక ఎన్నికల్లో కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము కూడా ఎరుకల జాతిని గుర్తించి మాకు కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వార్డు మెంబర్ నుంచి వెళ్ళి మంత్రుల దాకా మరి కొన్ని తెగులు మాత్రమే ఎవరేస్తా ఉన్నారు. ఇలా వార్డు మెంబర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, సర్పంచులు కానీ, జడ్పీసీలు కానీ ఇందులో మొత్తం వాళ్ళే ఉంటున్నారు. ఇలా అదే నుంచి వెళ్ళి ఐఎస్ వరకు వాళ్ళే ఉంటున్నారు. ఇది సరైనది కాదని చెప్పి అంటున్నాం. రాజ్యాంగ ఫలాలు అందరికి సమానంగా రావాలి. ఈ రాష్ట్రంలో మేము కూడా ఉన్నాము, మా వాట మాకు ఇవ్వాలి, మా వాట మాకు రావాలి, మా వాట కోసం మేము పోరాటం చేస్తాము. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మరి ఎరుకల జాతిని గుర్తించి రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రత్యేకంగా ఎరుకల జాతికి ప్రత్యేక ప్రాధాన్యత కల్పించమని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండవది, ఇప్పుడు ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు హామీ ఇచ్చిండ్రో చేవెళ్ల డిక్లరేషన్లో ఎస్సీలకి 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. దాంట్లో Erukala Ekalavya corporation, Sevalal Maharaj corporation, Komaram Bheem corporation, 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈ జాతికి అభివృద్ధి పథంలో నడిపిస్తా అని చెప్పేసి మీరు మాట ఇచ్చిండ్రు, మీరు హామీ ఇచ్చిండ్రు. ఇంతవరకు కూడా హామీ నెరవేర్చుకోలేదు. మేము కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేము చాలా చాలా చెప్తా ఉన్నాం. కానీ ప్రభుత్వాన్ని మాత్రము ఇంత కూడా వారు చెవిన పెట్టుకుంటలేరు. ఖచ్చితంగా మీరు ఏదైతే చేవెళ్ళలో ఇచ్చిన హామీ ప్రకారంగా రాష్ట్రంలో ఏకలవ్య ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా 500 రూపాయల కోట్లు 500 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి మీరు అన్నారు. దాని ప్రకారంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్లు నిధులు ఇవ్వమని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ ఎన్నో హామీలు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా మైదాన ఉన్నటువంటి 5 అగ్గిలు ఇస్తున్నారు. 5 అగ్గిలు నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్, అలాగే మైబాదు, నిజామాబాదు, మొత్తం 5 ఐటీఐలు ఏర్పాటు చేస్తా అని చెప్పి అన్నారు. ఇంతవరకు కూడా ట్రైబల్ ఎమ్మెల్యేలు కానీ, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేకపోతే గిరిజన శాఖ మంత్రి కానీ ఇంతవరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మాత్రము ట్రైబల్కి ఏమి ఇచ్చిందో, గిరిజనులకు ఏమి ఇచ్చిందో ఆ విషయంలో మాత్రం ఇంతవరకు మాట్లాడతలేరు. కాబట్టి ఇవన్నీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇలా ప్రభుత్వం దేనికోసం వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఇలా అటువంటి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవాళ గత తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి హామీలు గత కేసీఆర్ గారు ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదని దాని ప్రతిఫలంగానే ఈ ప్రభుత్వం వస్తే, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో మాటువంటి ఆదివాసీ ఎరకలకు కుటుంబాలకి అన్ని రకాలుగా అభివృద్ధి చెందని చెప్పేసి మా జాతి మొత్తం కూడా ఆశించి మీ అందరూ కూడా ఓటేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఏ ఎమ్మెల్యే కానీ ఒక మంత్రులు కానీ కనీసము ఈ రాష్ట్రంలో ఎరకల వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు కూడా జీవిస్తూ ఉన్నారు, మరి వాళ్ళు కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి, సంక్షేమ పథకాలు అందాలి, అభివృద్ధి పథకాలు అందాలని చెప్పేదాన్ని కూడా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వ ఎమ్మెల్యేలు కూడా మా గురించి మాట్లాడతలేదు. దీన్ని బట్టి చూస్తే మరి కాంగ్రెస్ మమ్మల్ని గుర్తించినట్ట, మనం దూరం పెట్టాడని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. అలానే ఇందిరమ్మ ఇల్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అలా మా ఎరకల వాట ఎంత, ఇలా ఎస్టీ వాట ఎంత, ఆ ఎస్టీ వాటలో మా వాట ఎంత, మాకు ఏ నియోజకవర్గంలో మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడ కూడా మాకు ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకొని పార్టీ కార్యక్రమంలో పనిచేస్తా ఉన్నారో వాళ్ళకు మాత్రం ఇస్తా ఉన్నారు. కానీ మా ఎరకల జాతిలో అక్కడ కొద్ది కొద్ది మంది కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకొని పనిచేస్తా ఉన్నారు. కానీ ఎక్కువ జాతి మొత్తం అంతా కూడా ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటేస్తే కనీసం మా ఎక్కడ కూడా ఏ మండలాలు ఒక్కరు కూడా మాకు ఒక ఇల్లు రావట్లేదు. ఎందుకు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అదే కాకుండా ఏదైతే గత ఇందిరమ్మ ప్రభుత్వంలో అసలు ల్యాండ్ కూడా మా ఎస్టీలకి, మా ఎస్టీలో కూడా కొన్ని భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, అవి కూడా పట్టాలు ఇస్తా అని చెప్పి అన్నారు. కానీ ఇంతవరకు కూడా ఒక పట్టా ఇచ్చినటువంటి దాఖలు కూడా లేదు. అంటే మీ ఇచ్చినట్టు హామీలు అసలు భూములు పట్టాలు మాకు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు మాకు రావట్లేదు, ఐటీడీఏ ఏర్పాటు చేయలేదు. మరి ఇటువంటి పరిస్థితులలో ఇంకా ఎన్ని సంవత్సరాలుగా మేము వెయిట్ చేయాలి? దయచేసి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు కొంచెం దయించి తెలంగాణ ఎరకల జాతిని గుర్తించి మీరు ఇచ్చినటువంటి హామీలని మా ఎరకల జాతికి అందే విధంగా మీరు చొరవ తీసుకోమని చెప్పేసి మేము ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, గత ప్రభుత్వంలో మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే రాష్ట్రంలో ప్రత్యేక ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నారు. ప్రత్యేక ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాని అతను ట్రైబల్ అడ్వైజరీ మీటింగ్లో మరి తీర్మానం చేసి మరి ఇచ్చినటువంటి ఏదైతే తీర్మాన కాపీ ఇప్పటికీ అక్కడ ఉన్నది ప్రభుత్వంలో. మరి గత కేసీఆర్ ప్రభుత్వం కూడా మీరు చెప్పిన చొరవ తీసుకోలేదు. కనీసం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం అయినా మరి ట్రైబల్ ఎమ్మెల్యేలు అయినా దయచేసి ఆలోచించి ఈ రాష్ట్రంలో తెలంగాణలో పడే ఆదివాసీల అభివృద్ధి కోసం, హక్కుల కోసం ప్రత్యేకంగా ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూనే డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ఈ mulugu జిల్లాలో దాదాపుగా 10 మండలాలు ఉన్నాయి. ఈ 10 మండలాలలో మరి ఏడు నగరం కూడా ఐటీడీఏ ఆఫీస్ ఉన్నది. ఇంతవరకు కూడా ఐటీడీఏ పిఓ గారు మా ఎరుకల జాతులను పిలిపించి, మా ఆదివాసీ ఎరుకల వాళ్ళని పిలిపించి కూడా ఒక మీటింగ్ పెట్టిన దాఖలు లేదు, ఒక లోన్ ఇచ్చిన దాఖలు లేదు, ఒక ప్రభుత్వ భూమి ఇచ్చిన దాఖలు లేవు, ఓ పోడు భూమి ఇచ్చిన దాఖలు లేవు. మాకు ఎటువంటి భూములు, జాగలు, ఇల్లు లేనటువంటి పరిస్థితుల్లో ఈ mulugu జిల్లాలో 10 మండలాల్లో మేము జీవిస్తూ ఉన్నాం. 10 మండలాల్లో మరి అందరికీ వార్డు మెంబర్ కాంచెల్లి ఎమ్మెల్యే మంత్రుల దాకా మేము ఓట్లు వేస్తూ ఉన్నాం. మేము ప్రభుత్వానికి ఫీజులు కడతా ఉన్నాం, ప్రభుత్వానికి కరెంటు కడతా ఉన్నాం, ప్రభుత్వానికి అన్ని రకాల నిధులుగా మేము అన్ని సమకూరుస్తూ ఉన్నాం. కానీ ఏడు నగరంలో ఉన్నటువంటి ఐటీడీఏ మాత్రము ఐటీడీఏ పిఓ కానీ ఐటీడీఏ సంస్థ కానీ ఇంతవరకు కూడా మా జాతి ఒక రూపాయి ఇచ్చినటువంటి దాఖలు లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఐటీడీఏ ఆఫీసును ముట్టడిస్తాం. ఐటీడీఏ ఉన్నటువంటి మరి బడ్జెట్ ఏమైపోతా ఉన్నది? మరి ఐటీడీఏ అంటే ఓన్లీ కోయ నాయకపోతులు అమ్మడోలే కాదు కదా, మరి ఇక్కడ ఎరుకలోళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వీళ్ళని ఎందుకు మీరు గుర్తించని చెప్పి అడుగుతా ఉన్నా. ఐటీడీఏ పెట్టింది ఓన్లీ మీకోసం కాదు కదా, మరి ఎల్ల కూడా మేము ఎస్టీలం కదా, మేము కూడా ఏసీ నగరంలో ఉన్నాం కదా, మేము mulugu జిల్లాలో ఉన్నాం కదా, మరి మేమేం పాపం చేసినాం, మరి మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరు? అంటే మేమంటే ఈ ప్రభుత్వంలో ఈ సమాజంలో విలువ లేదా? అంటే మాతోటి మీకు ఎటువంటి అవసరాలు లేవా? అంటే మేము ప్రభుత్వం లేవా? మరి రాజ్యాంగం లేవా? మరి మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? అన్యాయం జరుగుతా ఉన్నాం. అందుకని మేము పదే పదే మేము చెప్తా ఉన్నాం, ఇవాళ ఇటువంటి ఏజెన్సీ ప్రాంతంలోనే మాకు న్యాయం జరగకపోతే, ఇలా పక్కనటువంటి IT ఆఫీసులు మాకు న్యాయం జరగకపోతే, ఇక రాష్ట్రం మొత్తంలో మా ఎరుకల జాతి మొత్తం కూడా అన్ని రకాలుగా వెనుకబడిపోతున్నటువంటి వాస్తవాన్ని కూడా నేను ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణలో ఉండబడే ఎరుకల జాతిని గుర్తించి మాకు జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాల పైన ప్రభుత్వాలు మరి ఏదైతే సంక్షేమ పథకాలు కానీ, మరి లోన్లు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, భూములు కానీ, జాడు కానీ, ఇల్లు కానీ ఎక్కడ కూడా మాకు అందట్లేదు. ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులలో ఇదే ప్రభుత్వం మనకు కొనసాగితే ఖచ్చితంగా మా ఉద్యమాలు ఉంటాయి, మా పోరాటాలు ఉంటాయి. మేము ఎవరికి భయపడే అవసరం లేదు. రాజ్యాంగ పరంగా మేము పోరాటం చేస్తాం, రాజ్యాంగం పరంగా మేము ఉద్యమాలు చేస్తాం. మా హక్కులు మాకున్నాయి. ఇలా ప్రభుత్వాలు వస్తూ ఉన్నారు, ఇలా మంత్రులు వస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రులు వస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. ఇలా తెలంగాణలో ఎరుకల జాతి కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇలా జిల్లాలో, ఇలా గ్రామాల నుంచి వస్తా పోతా ఉన్నారు. ఉపాధి లేదు, ఆధారాలు లేవు, ఉద్యోగాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో మేము కొట్టుమిట్టాడుతున్నాం. అంటే మేము కళ్ళ కనపడతలేమా ఈ ప్రభుత్వాలకి? ఇలా ఏమైపోతా ఉన్నది? ఇలా ఒక్కరికైనా, ఇలా ఓన్లీ ట్రైబల్ ఎమ్మెల్యేలు మంత్రులకైనా ఈ రాజ్యంలో ఈ ప్రభుత్వ పథకాలు? ఖచ్చితంగా మా ఆవేదన ఉన్నది, మా బాధ ఉన్నది, మా దాన్ని గుర్తించాలి. గుర్తించకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాల పైన దండలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, పోరాటం చేస్తాం. అంబేద్కర్ యొక్క స్ఫూర్తి మీద మేము హక్కు సాధించుకొని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికైనా మరి కాకతీయ రాజులు mulugu జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో రామపురి పక్కన రామపురంలో ఎర్రనాథ దేవాలయాన్ని కట్టిస్తే ఇలా ప్రభుత్వాలు, అగ్రవర్ణాలు, బ్రాహ్మణులు మొత్తం కూలగొట్టారు. ఇప్పుడు కూడా మేము మనిషి ఇంత 10 రూపాయలు, 100 రూపాయలు జమ చేసుకొని సంవత్సరాల కొద్దీ మేము జాతర చేస్తున్నాం. ఒక ప్రభుత్వం, ఒక మంత్రులు, ఒక ఎమ్మెల్యే, ఒక కలెక్టర్ కూడా స్పందించలేదంటే ఇంత దుర్మార్గమా, ఇంత అన్యాయమా? అంటే దేవత అంటే కూడా ఆయన మీకు తక్కువ చేస్తారా? అంటే ఎరుకల దేవుడు, దేవుడు దేవతనా, నాకైనా దేవత అంటే మీకు అంత చులకనా? ఎందుకోసం కాకతీయ రాజు గుర్తించి నిర్మాణమైనటువంటి దేవాలయాన్ని, అంత ప్రతిష్ట ఉన్నటువంటి దేవాలయాన్ని ఎందుకు మీ ప్రభుత్వం దూరం చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా రామంతపురం ఎరకనాంతరమ్మ దేవాలయాన్ని పునర్నిర్మించి మళ్ళా పాత వైభవం రాకపోతే ఖచ్చితంగా మరి అన్ని రకాలుగా ఈ mulugu జిల్లా ప్రాంతంలో ఉద్యమాలు చేస్తాం. మా అస్తిత్వం పోతా ఉన్నది, మా కులవృత్తులు పోతా ఉన్నాయి, ఇలా సమ్మక్క సారక్క ఉన్నది, ఇలా కొమరంభీం ఉన్నది, ఇలా నాగమ్మ దేవత ఉన్నది, ఇలా శివరాజు మహారాజు ఉన్నారు. అంటే మీకే దేవుడు కానీ మా దేవుడే కదా. ఎందుకోసం అంటున్నా నేను, ఎందుకు గుర్తించలేరు? ఎందుకు మమ్మల్ని దూరం చేస్తారు? మేము బతకాల సమాజంలో మా దేవుడు లేరా, మా పిల్లలు లేరా, మా భవిష్యత్తు లేదా? మమ్మల్ని ఎందుకు గుర్తించలేరు? కష్టాన్ని గుర్తించని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రామచంద్రపురంలో ఎరకనాంచరమ్మ దేవాలయాన్ని గుర్తించాలి, చుట్టూ కాంపౌండ్ ఏర్పాటు చేయాలి, బోర్ ఏర్పాటు చేయాలి, గుడి నిర్మాణం చేయాలి. అది మొత్తము ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకొని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు, మరి ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ గుర్తించి మా జాతికి న్యాయం చేయకపోతే, న్యాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము మా ఉద్యమాలు ఉంటాయి, మా పోరాటాలు ఉంటాయి. మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మా అంతిమ లక్ష్యమే రాజ్యాధికారం, మా అంతిమ లక్ష్యమే మా హక్కుల కోసం పోరాటం. మేము అంబేద్కర్ యొక్క స్ఫూర్తి మీద మేము పోరాటం చేస్తూ ఉన్నాం. అంబేద్కర్ హక్కుల కోసం మేము మాట్లాడుతున్నాం, మేము ప్రజాస్వామ్యంగా మాట్లాడుతున్నాం, రాజకీయ విధంగా మాట్లాడుతున్నాం, మాకున్నటువంటి హక్కులు మాకు అంటున్నాం. అంతే తప్ప కానీ వ్యక్తిగతంగా ప్రభుత్వం రాజకీయ చేస్తారు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మాకున్నటువంటి కష్ట సుఖాలను కానీ, మా సమస్యలు కానీ, మా యొక్క హక్కుల మీద భంగం కలగకుండా, ఇతరులకు ఒక రకంగా మమ్మల్ని ఒక రకంగా చూడకుండా అందరికీ మీ బిడ్డలాగానే, అందరూ ఆత్మహత్యలు అందరూ సమానమే, అందరికీ ప్రభుత్వ ఫలాలు అందరనే కోణంలో ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మేము కోరుతాం.